ఈ వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజున పూజ ఎలా చేసుకోవాలి, పూజ స్టార్టింగ్ దగ్గర నుంచి కలశం పెట్టిన దగ్గర నుంచి వ్రత కథ, వాయనం ఇచ్చేంత వరకు అమ్మవారికి వాయనం, ఇలాంటివన్నీ విషయాలన్నిటినీ కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనం వరలక్ష్మీ వ్రతం రోజున కలశం ఎలా పెట్టుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా, అమ్మవారికి వాయనం ఇవ్వాలి కూడా, వచ్చిన ముత్తైదువులకి వాయనం ఇవ్వాలని కూడా ఆల్రెడీ వీడియోలో చేశానండి. ఆ వీడియోస్ని కూడా మీరు చూడండి. మనం పూజ అనేది అసలు ఎలా చేసుకోవాలని అంటే, ముందుగా మనం ఎవరైనా సరే వరలక్ష్మీ వ్రతం పూజ చేయాలి అనుకుంటే ముందుగా కుటుంబ సభ్యులతో అంటే భర్త యొక్క పర్మిషన్ అనేది తీసుకోవాలని చెప్పేసి చెప్తారండి. ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకోవాలా అంటే అలా ఏం లేదు. ఒకవేళ మీ ఇంట్లో మీ భర్త ఉండి అవకాశం ఉంటే భర్తతో పక్కన ఉండి చేసుకోవచ్చు. లేకపోతే భర్త లేకపోయినా సరే ఆయన యొక్క పర్మిషన్తో మీరు భుజం మీద టవల్ వేసుకొని చేసుకోవచ్చు. ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని వాకిలిని అంతా మనం క్లీన్ చేసేసుకోవాలి. డీప్ క్లీనింగ్ అనేది వరలక్ష్మీ వ్రతం ముందు రోజుని మాత్రమే అవన్నీ చేసేసుకోవాలండి. వరలక్ష్మీ వ్రతం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా బూజులు క్లీన్ చేసుకోవటము అలాంటి పనులు ఏమీ చేయవద్దు. మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని అంతటిని శుభ్రం చేసుకుని పీఠం అనేది ఏర్పాటు చేసుకోవాలండి. పీఠం దగ్గర మీరందరూ కూడా ముగ్గు వేసుకోవాలి. మీరు పద్మ ముగ్గు, అమ్మవారికి అష్టదళం పద్మ ముగ్గు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అమ్మవారికి పీఠం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజ మనం ప్రత్యేకంగా చేస్తాం కాబట్టి మన పూజా రూమ్లో ప్లేస్ ఉన్నా కూడా మనం చేసుకోలేం కాబట్టి స్పెషల్గా మనం పీఠం పెట్టుకుని చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎలాంటి దీక్షలు లేకుండా మనం చక్కగా పూజ అనేది ప్రశాంతంగా చేసుకోగలుగుతామండి. ముందుగా మనం పూజ పీఠం అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ముందుగా మనం ఏంటంటే వరలక్ష్మీ వ్రతంలో చేయాల్సినటువంటి కొన్ని నియమాలు ఏంటో ఫస్ట్ తెలుసుకుందాము. ముందుగా మనం ఏంటంటే అమ్మవారి ఫోటోనైతే మనం ఖచ్చితంగా సిద్ధం చేసుకుని ఉండాలి. ఈ పూజ పీఠం సిద్ధం చేసుకున్న తర్వాత గణపతి పీఠం తీసుకోవాలి. ఫస్ట్ టైం వరలక్ష్మీ వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు వరలక్ష్మి అమ్మవారి యొక్క ఫోటో ఉంటుంది, ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అమ్మవారికి షోడశోపచార పూజకు ప్రాధాన్యత ఇవ్వండి. అది లేకపోతే మనకి బుక్ అనేది ఉంటుంది వరలక్ష్మి వ్రత కల్పం, దానిలో అయినా చేసుకోవచ్చు. మనకి చాలా వీడియోస్ అనేవి అవైలబుల్గా ఉంటున్నాయి. వాటిల్లో చెప్పిన విధంగా కూడా చేసుకున్నా కూడా మీకు పూజ అనేది సంపూర్ణమవుతుంది. షోడశోపచార పూజలు చేసేటువంటి వాళ్ళు, అధాంగ పూజ చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా చేసుకుని తర్వాత అమ్మవారి యొక్క అష్టోత్తరాలన్నీ పఠించుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి పాటలు కానీ, శ్లోకాలు కానీ, కనకధారా స్తోత్రం కానీ, మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా మీరు మీకు అవకాశాన్ని బట్టి ఉంటే చేసుకోవచ్చు. దీపధూప నైవేద్యాలు అనేవి అమ్మవారికి సమర్పించాలి. తర్వాత తోరం పూజ అనేది ఉంటుంది. తోరం పూజ అనేది ఈ వరలక్ష్మి వ్రతంలో చాలా ఇంపార్టెంట్. మీరు ధూప నైవేద్యాలు చేసిన తర్వాత, తోరం పూజ చేసిన తర్వాత ఆ తోరాన్ని మీరు ధరించాలి. ఆ తర్వాత మీరు అమ్మవారికి వాయనం ఇవ్వాలి. తర్వాత వ్రత కథ చెప్పుకోవాలి. వ్రత కథ అయిన తర్వాత ఏంటండి అంటే మీరు ఖచ్చితంగా ఇంటికి ముత్తైదువులను ఒకరు కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ మీరు వాయనం ఇచ్చుకోవచ్చండి. మనం ఇప్పుడు ఒక్కొక్క విషయం గురించి తెలుసుకుందామండి. ముందు మనం అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైనటువంటి వస్తువులు సిద్ధం చేసుకోవాలి, తోరం సిద్ధం చేసుకోవాలి, నైవేద్యము అమ్మవారికి సపరేట్గా మనము అన్నీ చక్కగా పెట్టుకోవాలండి. అమ్మవారికి ఏ అలంకరణ చేయాలనుకుంటున్నారో అవన్నీ మంగళకరమైనటువంటి వస్తువులు, పళ్ళు, దీపపు కుండీలు ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజలో మనం అసలు ఎన్ని దీపాలు పెట్టుకోవాలి అంటే అది మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. 1 కానీ, 2 కానీ, 3 కానీ, 5 కానీ ఎన్నైనా సరే పెట్టుకోవచ్చు. స్పెషల్గా కామాక్షి దీపం అనేది పెట్టుకుంటే ఇంకా మంచిదండి. మీరు పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఏ పూజకైనా సరే మనం ఆది దేవుడు విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాము. ఎందుకంటే మనం తెలియక పొరపాట్లు చేస్తుంటాం. మన పూజకు మంచి ఫలితం రావాలి అంటే మనం ఏదైనా సరే పూజ వ్రతాలు కానీ, నోములు కానీ, ఏవైనా సరే, గృహప్రవేశం కానీ, పెళ్ళి కానీ ఏవైనా సరే మనం ముందుగా ఆది దేవుడు విఘ్నాలను నివారించేటువంటి వాడు ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం కదా. ఒకవేళ మీ దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకోండి, ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదండి అంటే పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకోండి, గణపతికి పూజ చేసుకోండి. మీరు పూజ అంతా అయిపోయిన తర్వాత పసుపు గణపతిని ఏం చేయాలి అంటే నీటిలో కలిపేసి సంప్రోక్షణ చేసుకోవచ్చు. లేదంటే తులసి చెట్టు మొదట్లో వేసుకోవచ్చు, పచ్చని చెట్టులో వేసుకోవచ్చు. ఏది లేదు అంటే ఏదైనా సరే నదుల్లో ఉన్నా కూడా కోనేరుల్లో కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే ఆ పసుపు గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు పసుపు గణపతిని అయితే సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర గణపతి మూర్తి ఉంటే ఖచ్చితంగా దాన్నైనా పెట్టేసుకొని చేసేసుకోవచ్చు. గణపతికి మనం ఖచ్చితంగా షోడశోపచార పూజలు అనేవి ఫస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈరోజు పూజలో ప్రత్యేకంగా లక్ష్మీదేవి యొక్క వాహనము గుడ్ల గూబ అని చెప్తూ ఉంటారండి. అన్నిటికీ సిద్ధం చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరునికి మనం షోడశోపచార పూజలు అయితే చేసుకుంటాం. చాలామందికి ఒక్క సందేహం ఉంటుంది, మాకు మంత్రాలు లేవండి, తెలియదండి, షోడశోపచార మంత్రాలు లేవు, పూజా పుస్తకం లేదు. అలాంటి వాళ్ళు ఏంటంటే కుదిరినంత వరకు మీకు వరలక్ష్మీ వ్రతం కల్పం అనేది ఖచ్చితంగా బుక్ అనేది మనకు అవైలబుల్గా ఉంటుంది. పూజ ఎలా చేయాలి పుస్తకం అనేది ఆ పుస్తకంలో పెట్టుకొని చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. అది దొరకకపోతే మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకి తెలుస్తుందండి. లేకపోతే వీడియోస్ అన్నీ వస్తాయి. వాటికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు అన్నీ కూడా ఉంటాయండి. మనం ఏంటంటే విఘ్నేశ్వరుని పూజ అంతా చేసేసుకున్న తర్వాత అన్నింటినీ సిద్ధం చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే మనం చక్కగా పసుపు కుంకుమ అవి అన్నీ సమర్పించుకుని పూజనైతే చేసుకోవాలని. మనకి కుదిరినంత వరకు కూడా అమ్మవారి పూజ షోడశోపచారాలతో చెయ్యండి. ఆ అమ్మవారికి షోడశోపచారాలు అంటే 16 ఉపచారాలను అమ్మవారుని ధ్యానించి ఆవహించి అమ్మవారికి అర్ఘ్యపాద్యాలను సమర్పించి యజ్ఞోపవీతము ఇవన్నీ కూడా సమర్పించి పుష్పం బంధం అక్షింతలతో ఆ అమ్మవారిని మనం పూజించాలండి. ఎందుకంటే మనం సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఆ అమ్మవారికి తగ్గట్లుగా అన్ని ఉపచారాలు చేసి పూజ చేస్తే చాలా మంచిది. అవి ఏవి మాకు తెలియదండి, కొద్దిగా అంటే నీటితోనే అమ్మ కలశం ఉండే కలశంలో కానీ పూలతో నీటితో కానీ అమ్మవారికి ఓం లక్ష్మీదేవి నమః ఆవాహయామి ధ్యానం అర్ఘ్యం సమర్పయామి పాద్యం సమర్పయామి అని చెప్పేసుకుని మనం మంచి నీటితో చల్లుతూ ఉండాలండి. తర్వాత ఆ అమ్మవారికి మనం పూలు కానీ దూదు వస్త్రాలంకరణ పత్తితో చేస్తారు వస్త్రం, అది మీరు కలశం ఉంటే కలశం మీద చేసుకోవచ్చు, లేకపోతే అమ్మవారి ఫోటో మీద అయినా సరే వేసుకోవచ్చు అండి. అది వస్త్రం సమర్పించినట్లు. తర్వాత యజ్ఞోపవీతం సమర్పయామి అని, ఆభరణం సమర్పయామని అలా మనం అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుంటూ పువ్వులు అక్షింతలతో కలశం దగ్గర చేసుకోవాలి. మనం కలశంకి చేసి ఖచ్చితంగా కలశం ఉంటే కలశం దగ్గర చేసుకునే వాళ్ళు ఉంటే పెట్టుకొని చేసుకునే వాళ్ళు కలశం దగ్గర చేయాలి. లేకపోతే అమ్మవారి యొక్క ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర మనమైతే చేసుకోవచ్చండి. అయితే మనం కలశం అనేది అమ్మవారి 16 ఉపచారాలు చేసినాక ఓం వరలక్ష్మీ నమః అని గంధం సమర్పయామి అని చెప్పి గంధం వేయాలి. అక్షింతలైతే అక్షింతలు సమర్పయామి అని వేయాలి. పసుపు కుంకుమలతో హర్ద్యం చూర్ణయామి, పుష్పాలుంటే పుష్పం సమర్పయామి అని అమ్మవారి యొక్క పాదాల దగ్గర వేసుకున్న నమస్కారాలు అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం అమ్మవారికి అభంగ పూజ అంటే ప్రతి అంగాన్ని వర్ణిస్తూ ఆ అమ్మకు మనం పూజ చేస్తాము. అంటే మనం పూజా విధానం అనేది మనకంతా కూడా బుక్లో రాసి ఉంటుంది. అమ్మవారి యొక్క ప్రతి అంగానికి కూడా పూజ చేస్తూ పసుపు కుంకాలు అమ్మకు సమర్పిస్తూ సర్వాంగయామి పూజ అని సమర్పిస్తూ పూజ చేసుకోవాలి. తర్వాత వరలక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు చదవాలి. అష్టోత్తరంకి వస్తే మీ దగ్గర ఏది ఉంటే మంగళకరమైనటువంటి వస్తువులు ఉంటే వాటితో చేసుకోవచ్చు. పసుపుతో చేసుకోవచ్చు, కుంకుమతో చేసుకోవచ్చు, చిట్టి గాజులు ఉంటే చిట్టి గాజులు, తామర గింజలు ఉంటే తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, వీటన్నింటితో కూడా మీరు చేసుకోవచ్చు. నిండు శుభంగళ యోగం కలగాలి అంటే ప్రతి స్త్రీ కూడా ఈరోజు ఆ అమ్మకు కుంకుమతో అష్టోత్తర శతనామాలను పఠిస్తుంది. ఇక్కడ మంగళకరమైనటువంటి వస్తువులతో చేసుకోవచ్చు, కుంకుమతో అయినా చేసుకోవచ్చండి. ఈ అమ్మకు మనము ఉన్నట్టుతో ఎన్నిసార్లు చేసుకోగలిగితే అన్నిసార్లు చేసుకోండి. మీ శక్తి కొలది మీరు ఎంత అయినా చేసుకోవచ్చు. మనం ఒకసారి పూజ స్టార్ట్ చేస్తే మాత్రం అస్సలు లెగవద్దండి. అష్టోత్తరం అయినాక కనకధార స్తోత్రం కానీ, అష్టోత్తరం చదివిన తర్వాత శ్రీ సూక్తం కానీ ఇట్లా మీకు వస్తే పఠించండి, లేదంటే స్కిప్ చేసుకోండి. తర్వాత అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యము ఇలాంటివన్నీ చేసుకోవాలండి. ధూపము, దీపము, నైవేద్యంగా ఇట్లా చేసుకునేటువంటి నైవేద్యాలు అన్నింటినీ కూడా మంచి నీటిని సమర్పించి నైవేద్యం సమర్పయం, మధ్య మధ్య పానీయం సమర్పయామి అని చెప్పి నీటిని చల్లి అమ్మవారికి రెండు చేతులతో నైవేద్యం ఆరగింపు సేవ అనేది చెయ్యాలి. తర్వాత ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే తోరం, మనం సిద్ధం చేసుకున్నటువంటి తోరాన్ని మనము నవగ్రంథి తోరము అంటే 9 ముడులతో మనం ఖచ్చితంగా తోరం అనేది సిద్ధం చేసుకోవాలి. వాటి మీద మనం పసుపు కుంకుమలు వేసుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. తోరగ్రంథి పూజ అయిన తర్వాత మనం ఆ తోరాన్ని చేతికి కట్టుకోవాలి. తోరం చేతికి కట్టుకునేటప్పుడు మనం ఒక శ్లోకం చెప్పుకోవాలండి. అది కూడా మనం చూద్దామండి. ఆ శ్లోకం చదువుకుంటూ మీరు తోరం అయితే కట్టుకోవాలి. తోరం అంతా కట్టుకున్న తర్వాత మీరు ఆ అమ్మవారి దగ్గర కట్టుకున్న తర్వాత మీరు నమస్కారం అనేది చేసుకుని కొద్దిగా అక్షింతలను పట్టుకొని గణపతిని స్మరించుకుంటూ వరలక్ష్మి వ్రత కథనైతే చెప్పుకోవాలి. వ్రత కథ కూడా మేము చెప్పుకోలేము అనుకునేటువంటి వారు విన్నా కూడా మంచిదే. ఇవన్నీ కూడా మనము బుక్లో ఉంటుంది కాబట్టి చదువుకోవచ్చు. మీరు చదవలేకపోతే ఆడియో రూపంలో అయినా సరే పెట్టుకోండి. పూర్తి వ్రత కథ అంతా చెప్పుకున్న తర్వాత అమ్మవారి యొక్క పాదాల దగ్గర వేసుకుని నమస్కారం అనేది చేసుకొని పూజ అంతా కూడా మనం చేసుకోవాలండి. చాలామంది కూడా ఉదయం పూజ అయిన తర్వాత ఇస్తారు, కొంతమంది సాయంత్రం ఇస్తారు. మీ మీ అనుకూలతలను బట్టి వాయనం అనేది ఇవ్వవచ్చండి. సాయంత్రం ప్రత్యేకంగా ఎందుకు ఇస్తారండి అంటే సాయంత్రం మనకి శుక్రవారం రోజున 6 నుంచి 7 గంటల సమయంలో అంటే ప్రదోషకాలంలో అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా వస్తారు, నివసిస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు అని చెబుతారు. ముత్తైదువుల రూపంలో లక్ష్మీదేవి వస్తూ ఉంటారన్న నమ్మకంతో సో చేస్తారు. సో సాయంత్రం అయితే ఇస్తారు. ఈరోజు పూజను సాయంత్రం అయితే చేసుకోవాలి. ముగ్గురు ముత్తైదువులను కూడా పిలిచి వారికి మొదటిగా మనం ఒక పీట కానీ లేకపోతే స్టూల్ కానీ వేసేసుకొని మనము పాదాలకు పసుపు కుంకుమలు ఇవన్నీ పసుపు రాసుకొని పసుపు కింద పడకోకుండా పాదాలకు పసుపు రాయాలి, నుదుటిన కుంకుమ పెట్టాలండి. తర్వాత మనము చేతుల్ని చక్కగా క్లీన్ చేసేసుకుని మనం కుంకుమ అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్వరూపంగా ఆ వచ్చిన ముత్తైదువుకు మనం కుంకుమ అనేది పెట్టాలి. తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ వాళ్ళకి ఇస్తే వారి మంగళసూత్రానికి కూడా పెట్టుకోవాలని ఇట్లా ఖచ్చితంగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు కొంతమంది చీరలు పాడైపోతుంది అని పసుపు రాసుకోవటం అనేది చేయట్లేదు, అది తప్పండి. ఖచ్చితంగా ఈ ఒక్కరోజైనా మనము పసుపు రాసుకోవాలండి. మనం లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ఆ తల్లికి మనం పసుపు కుంకుమ ఇస్తే నిండుగా ఉంటుంది కాబట్టి వచ్చిన ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వారి తాళి బొట్టుకు కూడా పసుపు కుంకుమ పెట్టుకోమనాలి. తర్వాత పుష్పం ఇస్తే పుష్పం కూడా మన ముందే వాళ్ళు పెట్టుకునేలా చూడండి. ఇవన్నీ మనం ఇచ్చిన తర్వాత తోరం అనేది మీరు సిద్ధం చేసుకుని ఉంటారు కదా, కనీసం ఒక్కళ్ళకైనా మనం తోర కట్టాలనుకున్నాం కదా, శక్తి కొలది 1, 3, 5 ఇలా సిద్ధం చేసుకోవచ్చు కదా. ఒకటైనా సరే ఎవరైనా వచ్చిన ఒక ముత్తైదుకైనా సరే తోరణం అయితే కట్టాలండి. తర్వాత వారికి ఈరోజు తోరం అంతా ఉంచేసుకుని నెక్స్ట్ డే శనివారం రోజున తోరం తీసేసుకుని నార్మల్గా మనము ఇంట్లో దీపారాధన అనేది చేసిన తర్వాత తోరం అనేది తీసేసి ఏదైనా సరే తులసి చెట్టు మొదట్లో కానీ ఇంకెక్కడైనా సరే పారే నీటిలో కానీ వేసేసుకోవచ్చండి. తర్వాత మనం వాళ్ళకు వాయనం అనేది ఇవ్వాలి. వాయనం ఇచ్చేటప్పుడు వచ్చిన ముత్తైదు కొంగు ఓపెన్ చేసి కొంగు బయట చెంగు ఉంటుంది కదా, అక్కడ ఆ కొంగులో అయితే మనం వాయనం అనేది ఇవ్వాలి. వాయనం ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయనము అని చెప్పి మనం చెప్పుకోవాలి. తీసుకున్న వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి చెప్పాలి. ఇలా 3 సార్లు చెప్పిన తర్వాత వాళ్ళకు వాయనం ఇచ్చిన తర్వాత మనం అక్షింతలు ఇచ్చి వాళ్ళ దగ్గర మనం బ్లెస్సింగ్స్ చేసుకోవాలండి. పెద్దవాళ్ళైతే సాక్షాత్తు లక్ష్మీదేవియే మనకి వచ్చింది అని చెప్పి ఆశీర్వాదం అయితే మనం తీసుకోవాలి. తర్వాత వచ్చినటువంటి ముత్తైదువులకు ప్రసాదం మీరు పూజలో పెట్టుకుంటారు కాబట్టి వచ్చిన ముత్తైదువులకు ప్రసాదం అయితే పంచిపెట్టాలి. ఈ విధంగా మనం అతిథి సత్కారాలన్నీ చేసి వాయనం ఇచ్చి పంపించాలి. ఈ విధంగా తర్వాత మనం ఉద్యాపన అనేది శుక్రవారం రోజున అమ్మవారి పీఠాన్ని అలానే ఉంచేసి శనివారం రోజున ఉదయం 9 గంటలలోపు పూజ దీపారాధన ఇవన్నీ చేసేసి మీకు ఓపిక ఉంటే మీరు అష్టోత్తరాలు అవన్నీ పఠించేసి అమ్మవారికి పూజ అంతా అయిపోయిన తర్వాత ఉద్యాపన మంత్రం అనేది చెప్పుకోవాలండి. ఉద్యాపన గురించి కూడా మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఆ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొంచెం బ్రీఫ్గా చేసుకున్నాం. తర్వాత అమ్మవారి పీఠం కలిపి ఉద్యాపన అనేది చేసుకోవాలి. ఇది ఉదయం పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం ఉద్యాపన చేసేంత వరకు కూడా. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.